అదే క్రమంలో ఆల్ ఇండియా ఎంజేఏసీ పిలుపు మేరకు గత త్రీ డేస్ ఈ రోజు నుంచి నాలుగు రోజుల వరకు మనం రిలే హంగర్ స్ట్రైక్ అనేది చేయటం అనేది జరుగుతుంది. ప్రధాన అంశము మన మిత్రులు మా మాట్లాడినటువంటిది ఎన్పిఎస్ విషయంలో ప్రధానంగా ఇవాళ నష్టపోయే యువతరం ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఒకటి గమనించాలి. ఫస్ట్ చేసినటువంటి శాసనాలు ఎగ్జిక్యూటివ్ ఏదైతే ఉన్నాయో శాసనాలు, శాసనసభలు, ఎగ్జిక్యూటివ్, అడ్మినిస్ట్రేషన్, జ్యుడిషియల్ ఏదైతుందో కోర్టులు.
ఎండ
ఇవాళ జరుగుతున్నటువంటి అన్యాయాలు భారత రాజ్యాంగంలో రాసినటువంటి మౌలిక సూత్రాలను శాసనాలు అనేవి చిన్నగా తొలగిస్తూ ఉన్నది. అదే క్రమంలో భారత రాజ్యాంగంలో రాసినటువంటి సర్వసత్తాక సామ్యవాద లౌకిక గణతంత్ర ప్రజాస్వామ్యంగా రూపుదిద్దుకున్నటువంటి భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి సామ్యవాదం అనే పదాన్ని మెల్లమెల్లగా తొలగించడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నాయి. దానికి ఉదాహరణగా పంతొమ్మిది వందల ఎనభై రెండు డిసెంబర్ పదిహేడో తారీఖు నాడు మన సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి అయినటువంటి చంద్రచూడ్ గారు ఐదుగురి సభ్యుల ధర్మాసనం తీర్పు వెలువరించింది. పెన్షన్ అనేది ఉద్యోగి యొక్క ప్రాథమిక హక్కు. పెన్షన్ రద్దు చేసే అధికారం ఏ ప్రభుత్వానికి లేదు. పెన్షన్ అనేది ఎవరి దయాదాక్షిణ్యాల మీద ఉద్యోగులకు ఇవ్వాలి అనేటువంటి ఆలోచన లేదు. అదేవిధంగా పెన్షన్ అనేది కార్మికులు రిటైర్మెంట్ అయిన తర్వాత వారి జీవనాన్ని కొనసాగించడం కోసం జీవన భృతికి మాత్రం ఇస్తున్నారు, వాళ్ళు చేసినటువంటి సేవకు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉందని చెప్పింది. మనం పంతొమ్మిది వందల యాభైలో సామ్యవాదం అనేటువంటి పదాన్ని తీసుకున్న క్రమంలో సామ్యవాదం అంటే పేదలు ధనికులు అనేటువంటి భేదభావం లేనటువంటి సమాజాన్ని ఏర్పాటు చేసుకుంటామని రష్యా రాజ్యాంగం నుంచి తీసుకున్నటువంటి అంశం అనేది గుర్తు చేస్తాం. అందులో భాగంగా పంతొమ్మిది వందల యాభై ఐదులో నేషనల్ కాంగ్రెస్ పార్టీ సామ్యవాద పదం అనేది చేర్చే క్రమంలో గాంధీయిజం మరియు మార్క్సిజాన్ని కలిపి సోషలిజంగా చేయాలనేటువంటి ఆలోచనతోటి ముందుకు అడిగేస్తా ఉన్నది. సామ్యవాదం అనే పదంలో ప్రధానంగా కీలక రంగాలన్నీ కూడా నేవీ, ఆర్మీ, ఎయిర్ ఫోర్స్, అదేవిధంగా డిఫెన్స్ సెక్టార్లని ప్రభుత్వాధీనంలో ఉండాలనేటువంటి ఒక క్రమం. అదేవిధంగా బ్యాంకులను జాతీయం చేయడం అనేది జరిగింది. అదే క్రమంలో గవర్నమెంట్ ఉద్యోగులకు వాళ్ళ రెండు వేల నాలుగు తర్వాత జాయిన్ అయినటువంటి ఉద్యోగులకు పెన్షన్ లేదనేటువంటిది తీసుకొస్తా ఉన్నది. ఈ క్రమంలో రెండు వేల నాలుగులో వాజ్పేయి గవర్నమెంట్ బిల్లు తయారు చేసి పెడితే మన కాంగ్రెస్ యూపీఏ గవర్నమెంట్ రెండు వేల పద్నాలుగులో బిల్లు పాస్ చేయడం అనేది జరిగింది.
ఆ క్రమంలో పంతొమ్మిది వందల ఎనభై రెండులో ఈ తీర్పు ఇచ్చినాక అంతా ముందుకు పంతొమ్మిది వందల ఎనభై రెండులో నకారా వర్సెస్ యూనియన్ ఆఫ్ ఇండియాలో ఎనభై రెండులో ఇచ్చినటువంటి తీర్పుని ఇవాళ సిసిఎస్ రూల్లో కూడా పంతొమ్మిది వందల డెబ్బై రెండులో మనకు పెన్షన్ ఇవ్వాలని చెప్తాము. అందుకే ఏ పోరాటాలు చేసినా ఏమి చేసినా అంతిమంగా ఎన్పిఎస్ సాధించే వరకు విరమించొద్దని కోరుతా ఉన్నా. ఇవాళ పోరాటాలు అనేవి కార్మికుల చైతన్యాన్ని రగిలించాలంటే వర్కింగ్ క్లాస్ అనేది చేయాలి. వర్కింగ్ క్లాస్లో చైతన్యవంతం అనేది చేసినప్పుడే కార్మికులకు అవగాహనతో ముందుకు వెళ్ళటం అనేది జరుగుతూ ఉన్నది. అదేవిధంగా ఇవాళ కార్మికులు ముఖ్యంగా ట్రేడ్ యూనియన్ల మూమెంట్ అనేది చేయాలంటే ట్రేడ్ యూనియన్ల మీద కొంత అవగాహన అనేది కలిగి ఉండాలి. ఈ అవగాహనలో భాగంగా ట్రేడ్ యూనియన్ చట్టాలు, అందులో ఉన్నటువంటి ఇమిడి ఇమిడి ఉన్నటువంటి అంతరంగికంగా అంశాలను తెలుసుకోవాలి. నైన్టీన్ ట్వంటీ సిక్స్ యాక్ట్ ప్రకారం ట్రేడ్ యూనియన్ భారత రాజ్యాంగంలో పంతొమ్మిది బై వన్ బై సిలో ప్రాథమిక హక్కుగా ట్రేడ్ యూనియన్ ఏర్పాటు చేసుకునే అంశము రాజ్యాంగ హోదా కల్పించడం అనేది జరిగింది. ఇవాళ యాజమాన్యాలు ట్రేడ్ యూనియన్లని బేఖాతరు చేసి ఉన్నటువంటి స్థానిక సమస్యలని పరిష్కారం చేయకుండా ట్రేడ్ యూనియన్లకు సమయం ఇవ్వకుండా ఇవాళ మేనేజ్మెంట్ కాలయాపన చేస్తూ ఉన్నది. అదేవిధంగా నైన్టీన్ ఫార్టీ ఎయిట్ ఫ్యాక్టరీ యాక్ట్లో ఉన్నటువంటి పరిస్థితి, కార్మికుడు చేసేటువంటి పరిసరాల్లో పని పరిస్థితులను అధ్యయనం చేసి కావలసినటువంటి వెల్ఫేర్ అంశాలు చూడాల్సినటువంటి ఆ చట్టాన్ని మన వాళ్ళు గౌరవించడం లేదు. వర్క్ లోడు కల్పించే క్రమంలో వర్క్ లోడు ఉన్నప్పటికీ పీటీలు నలభై నాలుగు ఉన్నాయని చెప్తున్నారు, కానీ పేపర్ మీద చూపిస్తుంది కానీ ఆచరణలు అనేది లేదు. కాబట్టి ఇవాళ మనకు వర్క్ లోడ్ అనేది కల్పించాలి. అదేవిధంగా పని మాత్రం తీసుకుంటా ఉన్నాము, మరి వెల్ఫేర్ ఎవరు చేయాలా? వెల్ఫేర్ కూడా చేయాల్సినటువంటి అవసరం ఉందిగా మేనేజ్మెంట్కు. వాళ్ళ వెల్ఫేర్ గురించి ప్రశ్నిస్తే ఇవాళ షార్ట్ లీవ్లు అనేవి తీసేస్తా ఉన్నారు. ఏంటంటే మెడికల్ రీజన్ చూపిస్తే మాత్రమే షార్ట్ లీవ్లు ఇస్తాము. లీవులు ముందుగా పెట్టాలి. ఒకటి రెండు రోజులు లీవులు పెట్టినా కానీ అనుకోని పరిస్థితుల్లో ఇవాళ ఎఫ్ఏ సెక్షన్లో లీవులు అనేవి తిరస్కరించడానికి మన జరిగినటువంటి పోరాటమే అందుకు ఉదాహరణ. అదేవిధంగా ఇవాళ ట్రేడ్ యూనియన్లు అనేవి ఒక్కతాటి మీదకి వచ్చినాయి. ఇదే విధానాన్ని కొనసాగించిన క్రమంలో ఎన్పిఎస్ గట్టిగా పోరాటం చేస్తే ఎన్పిఎస్ కూడా మనము సాధి రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని సాధించుకోవచ్చు. దీనికి ఉదాహరణగా రైతు చట్టాలు మన కళ్ళ ముందర కనిపిస్తా ఉన్నాయి. వాళ్ళు సంవత్సరంన్నర కార్మికులు, రైతు కూలీలు ఢిల్లీలో టెంట్ చేసి అక్కడే వంట చేసుకొని అక్కడే నిద్రించి కార్మిక చట్ట అది రైతు చట్టాలు రద్దు చేసుకున్నటువంటిది మన కళ్ళ ముందు ఉన్నది. అదేవిధంగా ఓఎఫ్సికు అనేకమైన పోరాటాలు చేసినటువంటి ఘన చరిత్ర ఉంది. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో కనీసం మంచినీళ్ళు అడిగితే సస్పెండ్ చేసే.